వంద మంది గొప్ప ప్రసంగికుల కంటే ఒక్క ప్రార్థనాపరుడే శక్తివంతమైనవాడు అంటాడు ఒక దైవజనుడు. ప్రసంగికులను తయారు చేయడం మంచిదే గాని అంతకంటే ఎక్కువగా ప్రార్థనాపరులను తయారు చేయడం గొప్ప పని అని అంటాడు ఇంకో దైవజనుడు. విశ్వాస జీవితాన్ని సముద్రంలో ప్రయాణం చేసే ఓడతో పోలుస్తుంటారు కొందరు భక్తులు. సముద్రంలో ఓడ ప్రయాణం ఎప్పుడూ సాఫీగా సాగదు. ఎన్నో ఆటుపోటులు, సుడిగాలులు, పెను తుఫానులు, అలల తాకిడి చేత ఎప్పుడూ ఏదో ఒక అవరోధం ఓడకు ఎదురవుతూనే ఉంటుంది. అదే విధముగా ఒక విశ్వాసి జీవితంలో కూడా విశ్వాసి ప్రయాణం ముందుకు సాగకుండా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. అప్పుడే మనం ఓడనాయకుడి సహాయం కోరుకోవాలి. మన విశ్వాస ఓడకి నాయకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన సహాయం కొరకు అడగాలి. భక్తుడు ఇలా పాడతాడు:
నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది, కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు అయిన నా యేసు నా పక్షమై ఉండగా, తుఫాను ననచి పెనుగాలులాపి నడిపించుము నా యేసయ్యా.
ఎంత గొప్ప పాట కదా! ఒక విశ్వాసి తన కష్టకాలంలో దేవుని సన్నిధికి వచ్చి ఇలా పాడితే అప్పుడు ఆయన ఆకాశ మేఘవాహనుడై మనకు సహాయం చేయటానికి వస్తాడు. మోషే తన అవసాన దశలో ఇశ్రాయేలీయుల పన్నెండు గోత్రాలను దీవించి యాకోబు సంతతి వారికి ఇలా సందేశాన్ని ఇస్తాడు. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, యెషూరూను దేవునిని పోలినవాడు ఎవడనూ లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశ మేఘవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును అని అంటాడు.
దావీదు భక్తుడైతే పద్దెనిమిదవ కీర్తనలో ఇలా పాడతాడు.
మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, అపజయమీచును అపవాదికిని, అపజయమీచును అపవాదికిని. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
ఎప్పుడైతే దేవుని ప్రజలు దేవుని వైపు తిరుగుతారో అప్పుడే దేవుడు మేఘవాహనుడై వచ్చి ఉరుములు మెరుపులు కురిపించి శత్రువైన సాతానును తరిమి తరిమి కొడతాడు. అంచనా ప్రకారము ఒక మెరుపు వేగం మూడు లక్షల అరవై ఐదు వేల కిలోమీటర్లు పర్ అవర్. అది కారు వేగం కన్నా, విమానం వేగం కన్నా, జెట్టు విమానం కన్నా, సముద్రంలో ప్రయాణం చేసే సబ్మెరైన్ వేగం కన్నా కొన్ని వేల రెట్లు ఎక్కువ వేగం కలిగినది. ఆపదలో ఆయన సహాయం కొరకు అర్థిస్తే మన దేవుడు మెరుపు వేగం కంటే ఎక్కువ వేగముగా వచ్చి సహాయం చేస్తాడు. ఉదాహరణకు న్యాయాధిపతులు ఇశ్రాయేలీలను ఏలుతున్న కాలంలో ఒకసారి ఫిలిస్తీయులు ఇశ్రాయేలును జయించి ఏలీ కుమారులైన హోప్ని, ఫినేహాసును చంపేస్తారు. అంత మాత్రమే కాకుండా దేవుని మందసాన్ని తీసుకొని పోతారు. అప్పుడు ఇశ్రాయేలీలు సమూయేలు దగ్గరకు పోయి, అయ్యా ప్రవక్త, మా కొరకు ప్రార్థన చేయమని వేడుకొన్నారు. ఒకటో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఐదు మరియు ఆరు వచనాలు చదివితే, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. మిస్పాలో సమూయేలు ఇశ్రాయేలీలకు న్యాయము తీర్చుచూ వచ్చెను. ఇశ్రాయేలీలు మిస్పాలో కూడుకొని ఉన్నారని ఫిలిస్తీయులు వినినప్పుడు ఫిలిస్తీయుల సర్దారులు ఇశ్రాయేలుల మీదికి వచ్చిరి. ఈ సంగతి ఇశ్రాయేలీయులు విని ఫిలిస్తీయులకు భయపడిరి. మిస్పా అంటే కావలి గోపురం, వాచింగ్ టవర్. పాత నిబంధనలో ఉన్న మిస్పా మన ప్రభు అయిన యేసయ్యకి గుర్తుగా ఉన్నది. ఆ కావలి గోపురం మన ప్రభు అయిన యేసయ్యే. నీకు కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు వెంటనే నీవు కావలి గోపురం దగ్గరకు రావాలి, మిస్పాలో ప్రవేశించాలి. అక్కడ నీళ్లను కుమ్మరించినట్లుగా నీ హృదయమంతా కుమ్మరించాలి.
నీ పాపాలన్నీ ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన శరణు వేడుకోవాలి. అప్పుడు యేసయ్య ఉరుము దాగు చోటులో నుండి మెరుపు వేగముతో వచ్చి నీకు సహాయము చేస్తాడు. భక్తుడైన ఆసాపుతో దేవుడు అంటాడు ఎనభై ఒకటవ కీర్తన ఏడవ వచనంలో, ఆపత్కాలమందు నీవు నాకు మొర్రపెట్టగా నేను నిన్ను విడిపించి తిని, ఉరుము దాగు చోటులో నుండి నేను నీకు ఉత్తరమిచ్చి తిని అని అంటాడు. అందుకే నీ ఆపత్కాలములో నీవు మిస్పాలోకి ప్రవేశించాలి. ఇస్రాయేలీలు మిస్పాలో దేవుని సన్నిధిలో కూడుకొని ఉన్నారని శత్రులైన ఫిలిష్తీయుల సర్దారులు వినినప్పుడు ఇశ్రాయేలుల మీదికి దండెత్తి వచ్చారట. అప్పుడు ఇస్రాయేలీలు మిస్పాలో ఉన్న ప్రవక్త అయిన సమూయేలుకి మనవి చేశారు. దైవజనుడా, మానక మా కొరకు ప్రార్థన చేయము అని ప్రవక్త అయిన సమూయేలుకి మనవి చేశారు. అంతటా ప్రవక్త అయిన సమూయేలు పాలు విడువని ఒక గొర్రెపిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా సమర్పించి ఇశ్రాయేలుల పక్షమున ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తుండగానే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల సర్దారుల మీదకి మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేశాడు. ఆ విధముగా ఇస్రాయేలీలు దేవుని సహాయముతో ఫిలిష్తీయుల సర్దారులను మిస్పా నుండి బయలుదేరి బేత్కారు వరకు తరిమి తరిమి హతము చేశారు. ఇంత గొప్ప విజయాన్ని సమకూర్చిన దేవుని సహాయమునకు సూచనగా ప్రవక్త అయిన సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకు షేనుకు మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టాడు. ఎబినేజరు అంటే సహాయపు రాయి. నీ విశ్వాస యాత్రలో ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు కన్నీళ్లు నిన్ను వెంటాడినప్పుడు, శ్రమలు నిన్ను చుట్టుముట్టినప్పుడు దైవజనమా, దేవుని సన్నిధి ఉండే మిస్పాలోకి ప్రవేశించు. నీ పాపములను కడుగుకొని ఆయనకు మొరపెట్టు. ఆయన ఎబినేజరుగా వచ్చి నీకు సహాయము చేస్తాడు, నీకు విడుదలనిస్తాడు, విజయాన్ని ఇస్తాడు, జయోత్సాహముతో నిన్ను ఊరేగిస్తాడు. దేవుడు నిన్ను దీవించునుగాక.